హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియో ఆధారంగా ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో నిర్వహిస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగ మరియు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి వాటి కోసం ప్రకృతి వికృతుల్ని తయారు చేయడం అనేది జరిగింది. వాటి కోసమే కాకుండా ఒకటవ తరగతి నుండి పదవ తరగతి వరకు మరియు ఇంటర్ డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం కూడా చాలా చక్కగా ఉపయోగపడే ప్రకృతి వికృతులు అనేవి మీకు అందించడం అనేది జరిగింది. ఈ వీడియో ఆధారంగా ప్రకృతి వికృతులను మనం నేర్చుకుందాం. ఆహారము,
ఆహారం,
ఓగిరము. ఆహారము,
ఆహారము,
ఓగిరము.
తీరము,
ఆహారం,
ఆహారం,
ఓగిరం.
తీరం,
ఆహారం,
ఆహారం,
ఓగిరం.
భోగిరం,
ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఆహారము అంటే ఓగిరము అనేది సమాధానం అవుతుంది. ఆహారం అంటే ఓగిరం అని సమాధానం అవుతుంది. అర్థమైంది కదా? ధర్మము,
రము,
దమ్మము.
ధమ్మము,
ధర్మము,
ధర్మము,
దమ్మము.
ధర్మము,
ప్రాణము,
ప్రాణము,
పానము.
పానము,
ప్రాణము,
ప్రాణము,
పానము.
పానము,
కథ,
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 కథ.
కథ,
సంతోషము,
సంతోషము,
సంతసము.
సంతసము,
సంతోషము,
సంతోషము,
సంతసము.
సంతసము,
శ్రీ,
శ్రీ,
సిరి,
సిరి,
శ్రీ,
శ్రీ,
సిరి.
సిరి,
దీపము,
దీపము,
దివ్వే.
వే,
దీపము,
దీపము,
దివ్వే.
దివ్వె,
రోషము,
రోషము,
రోసము.
రోసము,
రోషము,
రోషము,
రోసము.
రోసము,
ఆశ్చర్యము లేదా ఆశ్చర్యం,
ఆశ్చర్యము, ఆశ్చర్యం, అచ్చెరువు,
అచ్చెరువు. ఆశ్చర్యం,
ఆశ్చర్యం, అచ్చెరువు,
అచ్చెరువు.
భయం, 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 భయం.
భయం, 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 భయం.
స్త్రీ, ఇంతి, స్త్రీ, ఇంతి.
స్త్రీ, ఇంటి, స్త్రీ, ఇంటి.
కవి, కయి, కవి, కయి.
కవి, కయి, కవి, కయి.
విద్య, విద్యే, విద్య, విద్య, విద్యే, విద్య.
విద్య, విద్యే, విద్య, విద్య, విద్యే, విద్య.
కృష్ణుడు, కన్నడు, కృష్ణుడు, కన్నడు.
కృష్ణుడు, కన్నడు, కృష్ణుడు, కన్నడు.
రథం, అరథం, రథం, అరథం.
రథం, అరథం, రథం, అరథం.
కుమారుడు, కొమరుడు, కుమారుడు, కొమరుడు.
కుమారుడు, కొమరుడు, కుమారుడు, కొమరుడు.
ఆజ్ఞ, ఆన, ఆజ్ఞ, ఆన.
ఆజ్ఞ, ఆన, ఆజ్ఞ, ఆన.
భాష, బాస, భాష, బాస.
భాష, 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 భాష.
అమ్మ, అంబ, అమ్మ, అంబ.
అమ్మ, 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 అమ్మ.
నిద్ర, నిదుర, నిద్దుర, నిద్ర, నిదుర, నిద్దుర.
నిద్ర, నిదుర, నిద్ర, నిద్ర, నిదుర, నిద్ర.
ఆకాశం, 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 ఆకాశం.
ఆకాశం, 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 ఆకాశం.
ఉత్తరీయం, ఉత్తరిగం, ఉత్తరీయం, ఉత్తరిగం.
ఉత్తరీయం, ఉత్తరిగం, ఉత్తరీయం, ఉత్తరిగం.
కాలం, కారు, కాలం, కారు.
కాలం, కారు, కాలం, కారు.
కార్యం, కర్జం, కార్యం, కర్జం.
కార్యం, కర్జం, కార్యం, కర్జం.
గర్భం, కడుపు, గర్భం, కడుపు.
గర్భం, కడుపు, గర్భం, కడుపు.
ఇక్కడ గర్భము అని కూడా ఇవ్వచ్చు. త్యాగం, చాగం, త్యాగం, చాగం.
త్యాగం, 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 త్యాగం.
ఇక్కడ త్యాగము, చాగము అని కూడా ఇవ్వచ్చు. దిశ, దశ, దిశ, దశ.
దిశ, దశ, దిశ, దశ.
దోషం, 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 దోషం.
దోషం, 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 దోషం.
ఇక్కడ దోషము, దోషము అని కూడా ఇవ్వచ్చు. పుణ్యము, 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 పుణ్యము.
పుణ్యము, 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 పుణ్యము.
పుస్తకము, పొత్తము, పుస్తకము, పొత్తము.
పుస్తకము, పొత్తము, పుస్తకము, పొత్తము.
ఇక్కడ పుస్తకం, పొత్తం అని కూడా ఇవ్వచ్చు. ముందు దాంట్లో పుణ్యం, పుణ్యం అని కూడా ఇవ్వచ్చు. భక్తి, బత్తి, భక్తి, బత్తి.
భక్తి, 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 భక్తి.
రాజు, రేడు, రాజు, రేడు.
రాజు, రేడు, రాజు, రేడు.
రాత్రి, రాతిరి, రాత్రి, రాతిరి.
రాత్రి, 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 రాత్రి.
ముద్ర, ముద్దర, ముద్ర, ముద్దర.
ముద్ర, ముద్దర, ముద్ర, ముద్ర.
అక్షరము, అక్కరము, అక్షరము, అక్కరము.
అక్షరము, అకరము, అక్షరము, అక్కరము.
ఇక్కడ అక్షరం, అక్కరం అని కూడా ఇవ్వచ్చు. ముఖము, మొగము, ముఖము, మొగము.
ముఖము, మొగము, ముఖము, మొగము.
ఇక్కడ ముఖం, మొగం అని కూడా ఇవ్వచ్చు. సుఖం, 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 సుఖం.
సుఖం, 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 సుఖం.
సుఖము, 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 సుఖము.
సుఖము, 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 సుఖము.
ఫలం, పండు, ఫలం, పండు.
ఫలం, పండు, ఫలం, పండు.
ఇక్కడ ఫలము అని కూడా. పయసు, చింతపండు, పయసు, చింతపండు.
వయసు, చింతపండు, వయసు, చింతపండు.
ఇక్కడ ఏడవ తరగతి తెలుగు వాచకంలో ఉన్నది ఇవ్వడం అనేది జరిగింది. ఇదైతే నాకు కొంచెం సందేహం అనేది ఉంది కాబట్టి మీకు తెలిసినటువంటి వాళ్ళని ఎవరైనా సరే సంప్రదించగలరు. బృంగారం, బంగారం, భృంగారం, బంగారం.
బంగారం, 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 బంగారం.
ఇక్కడ బృంగారం, బృంగారము, బంగారము అని ఇవ్వచ్చు. చేష్ట, చేత, చేష్ట, చేత.
చేష్ట, చేత, చేష్ట, చేత.
హృదయము, యద, ఎడద, హృదయము, యద, ఎడద, హృదయం, యద, ఎడద, హృదయం, యద, ఎడద.
హృదయము, యద, ఎడద. హృదయము, యద, ఎడద. హృదయం, యద, ఎడద. హృదయం, యద, ఎడద.
నెపము, నిభ, నెపము, నిభ.
నెపము, నిభ, నెపము, నిభ.
సత్వము, సత్తువ, సత్వము, సత్తువ.
సత్వము, సత్వ, సత్వము, సత్వ.
ఇక్కడ సత్వం అని కూడా కొన్ని దగ్గరలు ఉంటుంది. పట్టణము, పత్తనము, పట్టణము, పత్తనము, పట్టణం, పత్తనం, పట్టణం, పత్తనం.
పట్టణము, పత్తనము, పట్టణము, పట్టణము. పట్టణం, పత్తనం, పట్టణం, పట్టణం.
అగ్ని, అగ్గి, అగ్ని, అగ్గి.
అగ్ని, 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 అగ్ని.
ధర్మము, దమ్మము, ధర్మము, దమ్మము, ధర్మం, దమ్మం, ధర్మం, దమ్మం.
ధర్మము, దమ్మము, ధర్మము, దమ్మము, ధర్మం, దమ్మం, ధర్మం, దమ్మం.
హంస, అంచ, హంస, అంచ.
హంస, అంచ, హంస, అంచ.
ముఖం, మొగం, ముఖం, మొఘం.
ముఖం, మొగం, ముఖం, మొగం.
ప్రయాణం, పయనం, ప్రయాణం, పయనం, ప్రయాణము, పయనము, ప్రయాణము, పయనము.
ప్రయాణం, పయనం, ప్రయాణం, పయనం, ప్రయాణము, పయనము, ప్రయాణము, పయనము.
రథం, అరథము.
రథం, అరథం,
సారీ, ఇక్కడ రథం అంటే అరథం అనివ్వాలి, రథము అంటే అరథము అని చెప్పాలి. మళ్ళీ చెప్పండి చూడండి. రథం, అరథం, రథం, అరథం, రథము, అరథము, రథము, అరథము.
రథం, అరథం, రథం, అరథం, రథము, అరథము, రథము, అరథము.
స్థలము, తలము, స్థలము, తలము, స్థలం, తలం, స్థలం, తలం.
స్థలము, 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 స్థలము. స్థలం, స్థలం, స్థలం.
భత్యము, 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 భత్యం, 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 భత్యం.
పద్యము, భత్యము, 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 పద్యం, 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 పద్యం.
పుస్తకం, పొత్తం, పుస్తకం, పొత్తం.
పుస్తకం, పొత్తం, పుస్తకం, మొత్తం.
పక్షి, పక్కి, పక్షి, పక్కి.
పక్షి, పక్కి, పక్షి, పక్కి.
ఆశ, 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 ఆశ.
ఆశ, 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 ఆశ.
మూలిక, మొలక, మూలిక, మొలక.
మూలిక, మొలక, మూలిక, మొలక.
దృఢ, దిటవు, దృఢ, దిటవు.
దృఢ, దిటవు, దృఢ, దిటవు.
హితము, ఇతము, హితము, ఇతము.
హితము, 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 హితము.
ఇక్కడ హితం అని కూడా ఇవ్వచ్చు. నిజము, నిక్కము, నిజము, నిక్కము.
నిజము, నిక్కము, నిజము, నిక్కము.
ఇక్కడ నిజం అని కూడా కొన్ని దగ్గరలో ఉంది. చంద్రుడు, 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 చంద్రుడు.
చంద్రుడు, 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 చంద్రుడు.
గహ్వరము, గవి, గహ్వరము, గవి.
గహ్వరము, గవి, గహ్వరము, గవి.
కార్యము, కర్జము, కార్యము, కర్జము.
కార్యము, కర్జము, కార్యము, కర్జము.
పుత్రుడు, బొట్టే, పుత్రుడు, బొట్టే.
పుత్రుడు, బుట్టే, పుత్రుడు, బుట్టే.
రాక్షసుడు, రక్కసుడు, రాక్షసుడు, రక్కసుడు.
రాక్షసుడు, రక్కసుడు, రాక్షసుడు, రక్కసుడు.
పృథ్వీ, పుడమే, పృథ్వీ, పుడమే.
పృథ్వీ, పుడమి, పృథ్వీ, పుడమి.
పశువు, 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 పశువు.
పశువు, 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 పశువు.
ప్రాంతం, పొంత, ప్రాంతం, పొంత.
ప్రాంతం, కొంత, ప్రాంతం, కొంత.
కవిత, కైత, కవిత, కైత భోజనం బోనం భోజనం బోనం భోజనము బోనము భోజనము బోనము అద్భుతం అబ్బురం అద్భుతం అబ్బురం అద్భుతము అబ్బురము అద్భుతము అబ్బురము ముగ్ధ ముగుద ముగ్ధ ముగుద అరుంధతి ఆరంజ్యోతి అరుంధతి ఆరంజ్యోతి మనుష్యుడు మనిషి మనుష్యుడు మనిషి కులము కొలము కులము కొలము వర్షం వాన వర్షం వాన భువి దివి భువి దివి గృహము గీము గృహము గీము.
కవిత, కైత,
కొన్ని దగ్గరలో గృహం అని కూడా ఉంది. సముద్రము సంద్రము సముద్రము సంద్రము. కొన్ని చోట్ల సముద్రం సంద్రం అని కూడా ఉంటుంది. ఇదిగో ముందు ఇచ్చాను, తర్వాత ఇచ్చాను చూడండి. సముద్రం సంద్రం సముద్రం సంద్రం. సూర్యుడు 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 సూర్యుడు. అమావాస్య అమవస అమావాస్య అమవస. ఆర్య అయ్య ఆర్య అయ్య. ఉపాధ్యాయుడు వజ్జ ఉపాధ్యాయుడు వజ్జ. భక్తి బత్తి భక్తి బత్తి. రాత్రి రేయి రాత్రి రేయి. కులం కొలం కులం కొలం. అక్షరం అక్కరం అక్షరం అక్కరం. మది మతి మది మతి. శర్కర చక్కెర శర్కర చక్కెర. పద్యం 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 పద్యం. పద్యము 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 పద్యము. విజ్ఞానం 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 విజ్ఞానము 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 విజ్ఞానము. త్యాగము చాగము త్యాగము చాగము. యముడు జముడు యముడు జముడు. గుణము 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 గుణం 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 సుఖము సుగము సుఖము సుగము
కోణము గుణము కోణము గుణం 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 సుఖము సుగము సుఖము సుగము
సుఖం సుగం సుఖం సుగం ఆశ్రయం ఆసరా ఆశ్రయం ఆసరా తీరం దరి తీరం దరి తీరము దరి తీరము దరి దివ్య దివ్వే దివ్య దివ్వే పంక్తి బంతి పంక్తి బంతి యోధుడు జోదు యోధుడు జోదు రత్నం రతనం రత్నం రతనం రత్నము రతనము రత్నము రతనము విధం వితం విధం వితం
సుఖం సుగం సుఖం సుగం ఆశ్రయం ఆసరా ఆశ్రయం ఆసరా తీరం దరి తీరం దరి తీరము దరి తీరము దరి దివ్య దివ్వే దివ్య దివ్వే పంక్తి బంతి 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 యోధుడు యోధు యోధుడు యోధు రత్నం రతనం రత్నం రతనం రత్నము రతనము రత్నము రతనము విధం వితం విధం విత
విధము వితము విధము వితము సంధి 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 స్తంభం కంబం స్తంభం కంబం స్తంభము కంబము స్తంభము కంబము స్నానం తానం స్నానం తానం స్నానము తానము స్నానము తానము యజ్ఞము జన్నము యజ్ఞము జన్నము.
విధము వితము విధము వితము సంధి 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 స్తంభం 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 స్తంభము కంబము స్తంభము కంబము స్నానం తాణం స్నానం తానం స్నానము తానము స్నానము తానము యజ్ఞము జన్నము యజ్ఞము జన్నము
కొన్ని చోట్ల యజ్ఞం జన్నం అని కూడా ఉంది. గృహము గీము గృహము గీము.
గృహము గీము గృహము గీము
కొన్ని చోట్ల గృహం అని కూడా ఉంది. సత్యం సత్యము సత్యం సత్యము నీరము నీరు నీరము నీరు
సత్యం సత్యము సత్యం సత్యము నీరము నీరు నీరము నీరు
సింహం సింగం సింహం సింగం రాక్షసి రక్కసి రాక్షసి రక్కసి మేఘాలు మెయిలు మేఘాలు మెయిలు సంధ్య సందే సంజ సంధ్య సందే సంజ దిశ దశ దిశ దశ, ఆకాశము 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 ఆకాశము, చంద్రుడు చందురుడు చంద్రుడు చందురుడు, ముత్యము ముత్తియము ముత్యము ముత్తియము.
సింహం సింగం సింహం సింగం రాక్షసి రక్కసి రాక్షసి రక్కసి మేఘాలు మేలు మేఘాలు మేలు సంధ్య సందే సంజ సంధ్య సందే సంజ దిశ దశ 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 ఆకాశము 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 చంద్రుడు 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 ముత్యము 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 ముత్యము
కొన్ని చోట్ల ముత్యం ముత్తియం అని కూడా ఉంది. మేఘము మెయిలు మేఘము మెయిలు, స్నేహము నెయ్యము స్నేహము నెయ్యము,
మేఘము మెయిలు మేఘము మెయిలు స్నేహము నెయ్యము స్నేహము నెయ్యము.
రూపు రూపము రూపు రూపము, కస్తి కష్టము కస్తి కష్టము, లక్ష్మి లచ్చి లక్ష్మి లచ్చి, హంస అంచ హంస అంచ, అంకము అంకే అంకము అంకే, భీతి బీతు భీతి బీతు, త్రోవ తోవ త్రోవ తోవ, దూరము దవ్వు దూరము దవ్వు, వర్ణము వన్నె వర్ణము వన్నె, సాయము సహాయము సాయము సహాయము. కొన్ని చోట్ల సాయం సహాయం అని కూడా ఉంది. గౌరవం గారవం గౌరవం గారవం. కొన్ని చోట్ల గౌరవము గారవము అని కూడా ఉంది. ప్రాణము పానము ప్రాణము పానము, రూపు రూపము రూపు రూపము. కొన్ని పుస్తకాల్లో రూపం అని కూడా ఉంది. అడవి అటవి అడవి అటవి, కవిత కైత కవిత కైత, చిత్రం చిత్తరువు చిత్రం చిత్తరువు. కొన్ని చోట్ల చిత్రము అని కూడా ఇవ్వడం అనేది జరిగింది. కావ్యము కబ్బము కావ్యము కబ్బము, కావ్యం కబ్బం కావ్యం కబ్బం, ప్రజ పజ ప్రజ పజ, శాస్త్రము, చట్టము, శాస్త్రము, చట్టము, నట్టువ, నాట్యం, నట్టువ, నాట్యం, క్షేమం, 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 సేమం, పంక్తి, బంతి, పంక్తి, బంతి, దవ్వు, దూరము, దవ్వు, దూరము, పెట్టి, పేటిక, పెట్టి, పేటిక, నగవు, నవ్వు, నగవు, నవ్వు, మాణిక్యము, మాణికం లేదా మాణికము, మాణిక్యము, మాణికం లేదా మాణికము, యత్నం, జతనం, యత్నం, జతనం. ఇక్కడ యత్నము, జతనము అని కూడా ఉండొచ్చు. యాత్ర, జాతర, యాత్ర, జాతర, నిత్యము, నిత్యలు, నిత్యము, నిత్యలు, నిమిషము, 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 తిరము, స్థిరము, తిరము, స్థిరము, రూపము, రూపు, రూపము, రూపు, గర్జించు, గద్దించు, గర్జించు, గద్దించు, జ్యోతిష్యము, జోస్యము, జ్యోతిష్యము, జోస్యము, మంత్రము, మంతరము, మంత్రము, మంతరము, దేవాలయం, దేవళం, దేవాలయం, దేవలం, వీధి, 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 శాస్త్రము, చట్టము, శాస్త్రము, చట్టము, దృష్టి, దిష్టి, దృష్టి, దిష్టి, మనిషి, మానిసి, మనిషి, మానిసి, ఛాయ,
మనిషి, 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 ఛాయ, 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 ఛాయ.
ఛాయ, ఛాయ, ఛాయ. విన్నారు కదా? ఈ ప్రకృతి వికృతులన్నీ కూడా ఒకటవ తరగతి తెలుగు వాచకం దగ్గర నుండి పదవ తరగతి తెలుగు వాచకంలో ఉండేవన్నిటినీ కూడా తీసుకొని ఇవ్వడం అనేది జరిగింది. వీటిని ప్రిపేర్ అయినట్లయితే చక్కగా మీరు టెట్కు కానీ డిఎస్సికి కానీ ఏ విధమైనటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో తెలుగు ప్రకృతి వికృతులు ఉన్నప్పటికీ కూడా మ్యాక్సిమం ఇందులోంచే. అందరికీ ధన్యవాదములు.